కర్మన్ ఘాట్ ప్రాంతంలో ఘనంగా ప్రారంభమైన మాంగళ్య షాపింగ్ మాల్ ప్రత్యేక వేడుకలకు సంబంధించిన అన్ని ముఖ్యమైన క్షణాలను ఈ ఛానల్లో చూడవచ్చు. ప్రముఖ సినీ నటి శ్రీలీల (Sreeleela) చేతుల మీదుగా జరిగిన ఈ ప్రారంభోత్సవం ఉత్సాహభరితంగా జరిగింది. ఈ ఛానల్లో మీరు చూడగలిగేవి: ప్రారంభోత్సవ కార్యక్రమం పూర్తి వీడియో, నటి శ్రీలీల సందర్శన స్పీచ్, మాల్ ప్రత్యేక ఆఫర్లు, కలెక్షన్లు, షాపింగ్ అనుభవం, స్టోర్ టూర్, ప్రజల స్పందనలు, ప్రత్యేక క్షణాలు, event highlights, celebrity moments. Mangalya shopping mall fashion, నాణ్యత మరియు సరసమైన ధరల కలయిక. కుటుంబ సభ్యులందరికీ ఒకే చోట షాపింగ్ సౌకర్యం.
ఇవాళ Mangalya shopping mall twenty eighth store, ఇరవై ఎనిమిదో store and Andhra, yeah, Andhra, Telangana cover చేశారు, కర్ణాటక కవర్ చేశారు, ఇప్పుడు చెన్నై కూడా about to go. So all future ventures always Mangalya పేరులో ఉంది కాబట్టి ఆల్రెడీ పెళ్లి షాపింగ్ అయినా or different types of sarees, all very budget friendly అని కూడా చెప్పొచ్చు. సో మన బడ్జెట్ బట్టి they will show you good options ninety nine to one lakh. Ninety nine rupees saree అని మీకు ఇక్కడే వినడం చాలా చాలా జరిగింది. So I think it's very very good. Wishing all all the very best. I think మన హైదరాబాద్ లోనే పన్నెండో స్టోర్ అండ్ ఎనిమిది ఇంకా స్టోర్స్ వస్తున్నాయి. సో I think ఇలా మన హైదరాబాద్ కలెక్షన్ ఇంకా బెటర్ చేస్తున్నారు. Thank you Mangalya. And so yes, definitely అందరూ వచ్చి విజిట్ చేయండి. అండ్ ఈ ఏరియాలో రావడం అనేది నాకు హ్యాపీ అనిపించింది. అండ్ ఎస్పెషల్లీ ఓపెనింగ్ లో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. So I wish all of you all all the very best. ఇలాంటి చాలా చాలా చాలా.
Thank you. Mangalya shopping mall ఇవాళ కర్మన్ ఘాట్ లో ఇరవై ఎనిమిదో షోరూమ్ ఓపెనింగ్. ఓపెనింగ్ కు శ్రీలీల గారు వచ్చారు. ప్రజలు శ్రీలీల గారిని చూసేందుకు నిన్న రాత్రి నుంచే కొంతమంది వెయిట్ చేస్తున్నారు. ఇవాళ చాలా అద్భుతమైన రోజు. ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే, పెళ్లిళ్ళ సంబంధ పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది. పెళ్లిళ్ళ సీజన్ సంబంధించిన పెళ్లి బట్టలు అన్ని రకాలుగా కొత్త కొత్త వెరైటీలు తక్కువ రేట్లో మనం శ్రీలీల గారు చెప్పినట్టు తొంభై తొమ్మిది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు మన దగ్గర చీరలు దొరుకుతాయి. ఇవాళ ఇది హైదరాబాద్ లో పన్నెండు స్టోర్లు, ఇంకా హైదరాబాద్ లో ఎనిమిది స్టోర్లు ఈ ఇయర్ లోపలనే ఓపెనింగ్ ఉన్నాయండి. అండ్ ఇప్పుడు తెలంగాణ, కర్ణాటక అండ్ ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు కమింగ్ సూన్ చెన్నై. హైదరాబాద్ ప్రజలు మనల్ని ఇంత ఆదరించినందుకు అందరికీ మా మాంగళ్య టీం తరపు నుంచి కృతజ్ఞతలండి. మీరు ఇంకా మమ్మల్ని ఇట్లే ఆదరించాలి. మేము ఇంకా ఎన్నో షోరూమ్లు మీకు ఓపెన్ చేయించి అతి తక్కువ ధరలో మీకు అందిస్తామని చెప్పారు. మా మాంగళ్య టీం నుంచి మేము అందిస్తాం. ఓపెనింగ్ ఆఫర్స్ చాలా ఓపెనింగ్ ఆఫర్స్ ఇప్పుడు ఈ నైన్టీ నైన్ రూపీస్ నుంచి వెయ్యికి మూడు చీరలు, వెయ్యికి ఐదు షర్ట్లు, పంజాబ్ డ్రెస్సులు, కిడ్స్, ఎవ్రీథింగ్ ఓపెనింగ్ ఆఫర్స్ చాలా చాలా ఉన్నాయండి. మీరు ఈ ఓపెనింగ్ ఆఫర్స్ నెల రోజుల వరకు మీరు మేము కడుపు నిండా అందరికి ఎంతమంది వస్తే అంతమందికి మేము ఈ ఆఫర్స్ ఇచ్చేస్తాం. మీడియా మిత్రులందరికీ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కు సహకరించిన వాళ్ళందరికీ స్పెషల్ మాంగళ్య స్పెషల్ thanks అండి.